Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. ఇక్కడ ప్రేక్షకులు ఒక విషయాన్ని గమనించుకోవాలి. మేషరాశి నుండి మీనరాశి వరకు 12 రాశుల వారికి గ్రహచారం వేరు, గోచారం వేరు. గ్రహచారంలో రాశులు కానీ ఈ యొక్క గ్రహాలు కానీ మారవు. అంటే ఉన్నటువంటి మన గ్రహస్థితి అనేటువంటిది మారదు. ఏ స్థానంలో ఉన్నాయో అదే స్థానంలో ఉంటాయి. గోచారంలో మాత్రం తప్పకుండా 2.5కు ఒకసారి, 2.5 రోజులకు ఒకసారి ఒక చంద్రుడు, 20 రోజులకు ఒకసారి బుధుడు, 1 ఇయర్కి ఒకసారి యొక్క గురువు, 2.5 సంవత్సరాలకు శని మారుతూనే ఉంటుంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పుట్టినప్పుడు ఏర్పడుతుందో ఒక లగ్నము, మీ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, ఆ లగ్నాన్ని ఆధారంగా ఉండేటువంటి ఆ యొక్క 12 చక్రాలు, ఆ 12 చక్రాలలో ఉండేటువంటి గ్రహాలు నడిచేటువంటి దశ, అంతర్దశ, భుక్తి, వీటిని ఆధారంగా చేసుకొని ప్రజెంట్ మీకు ఎట్లా ఉంది, ఏం సిచ్యువేషన్ ఫేస్ చేశారు, రేపు ఎలాంటి సిచ్యువేషన్ రాబోతుంది, ప్రజెంట్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరేం చెప్పకుండానే నేను చెప్తా. అయితే ఇంతటి సబ్జెక్ట్తో నేనేమంటున్నాను అంటే, మీరు ఒకవేళ మీ యొక్క పేరు లక్ష్మణ్ అనుకుందాం, ఇది మేషరాశి కిందికి వస్తుంది ఉదాహరణకు. మరి మీ జన్మనామము ఒకవేళ రా అక్షరం మీద ఉందనుకుందాం, తులా కిందికి వస్తుంది జన్మనామం. మీ వ్యవహారిక నామము లక్ష్మణు, మీ యొక్క జన్మనామం వచ్చేసి రంజిత్ అనుకుందాం, మరి తులా కిందికి వస్తుంది. మరి దీన్ని ఎట్లా పరిగణలోకి తీసుకోవాలి?
అవును.
మేషరాశి వారికి చాలా బాగుంది, మరి గురువు గారు నాకు 2-3 నెలల నుండి ఇబ్బంది అవుతుంది, ఎట్లా? ఇలాంటప్పుడే ఎప్పుడైతే వారికి ఏ నక్షత్రం మీద పేరు వస్తుందో ఆ నక్షత్రం మీద పేరు పెట్టుకోవాలి.
ఓకే.
విన్నారా? మీకు ఇష్టం వచ్చినటువంటి దాని మీద పేరు పెట్టుకోవాలనుకుంటే జాతకంలో ఇబ్బందులు ఎదురవుతాయి. విన్నారా? ఇప్పుడు మనము తులారాశిలో చూసుకున్నట్టయితే 8లో గురువు నడుస్తున్నాడు. గత 2-3 నెలల నుండి వీరికి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, ఇంటా బయట వర్క్ ఎక్కువ అవ్వడం కావచ్చును, లేదా కాస్త హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు రావడం కానీ, భార్యాభర్తలలో కాస్త గొడవలు ఏర్పడడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. మరి ఉదాహరణ కనుక మరి ఎవరైతే ఇలాంటి ఇబ్బందులు ఉండేటువంటి వారికి రెండు జాతకాలు చూసి ప్రశ్నాశాస్త్రం ద్వారా కూడా వీరికి మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఓకే.
కనుక కన్ఫ్యూజ్ కాకుండా జన్మనామం వేరుంటుంది, వ్యవహారిక నామం వేరుంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడ్డటువంటి లగ్నము, దశ, అంతర్దశ, భుక్తి మాత్రమే ఫైనల్. ఇది గోచారం ఒక 35% మాత్రమే మీకు సెట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకుంటూ మిథున రాశి వారికి నాకు ఒక అవినాభావ సంబంధం ఉంది.
ఏంటి గురుగారు?
ఎక్కడ వీడియోలు చేసినా కూడా మిథున రాశివి మినిమం ఒక 70K 100K దాకా వెళ్తూ ఉన్నారు
ఎందుకని?
మిథున రాశి వారు. ఎందుకంటే
మీరు పూర్వజన్మలో మిథున రాశిలో పుట్టుంటారు.
<laughs> నాది ఈ జన్మలో మిథున రాశి, <laughs> మిథున లగ్నం నాది, మిథున లగ్నం.
అవునా? అందుకే అయితే అందుకే రిలేటెడ్ ఉన్నారు కాబట్టి.
అయితే మిథునము అంటేనే డబుల్ మైండ్ సెట్. మిథునం అంటేనే, ఎందుకంటే సింబలు ఇద్దరు ఉంటారు అక్కడ కనుక వారు ఒక్కరే అయినప్పటికీ కూడా ఒక 2-3 వర్క్స్ చేసేటువంటి ఓపిక, అంతటి స్పార్క్ ఉంటుంది మిథున రాశి వారికి ఖచ్చితంగా కూడా.
ఓకే. ఓకే.
మరి వీరికి ఒక మాట అంటే ఆ మాట మీద నిలబడడం కానీ అసలు ఎంతో ఒక అద్భుతంగా ఉండేటువంటి వారికి ఈ యొక్క 2021, 22, 23 నుండి చాలా క్రిటికల్గా ఉండేటువంటి పరిస్థితి, ఒక 100 రూపాయలు కూడా లేని సందర్భాలు ఉన్న రోజులు కూడా ఉన్నాయి వీరి వద్ద.
అయ్యో.
స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ఇంట భార్యకు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, లేదా వీరికే కారు ప్రమాదాలు జరగడము, లేదా వీరికి ఒకటే అపార్ట్మెంట్లో ఉండేటువంటి వారే అందులో నుండే మళ్ళీ వేరే ఫ్లాట్కు షిఫ్ట్ అవ్వడం కానీ, అందులోనే పైకి కానీ కిందికి కానీ చెప్పలేదు ఇలా. ఇక డబ్బులు ఎక్కడో ఇన్వెస్ట్ చేసి లాస్ అయ్యేటువంటి సందర్భాలు ఇవన్నీ ఉన్నవి. ఇంకా మెయిన్ ఏమిటి అంటే ఆన్లైన్ గేమ్స్ ఆడి డబ్బులు పోగొట్టుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. వీరికి ఈ యొక్క జూన్ నెలలో మంచి ఫలితాలు అయితే తక్కువ ఉన్నవి. ఎందుకు అంటే 12వ స్థానంలో గురువు, సూర్యుడు, బుధ శుక్రులు. సూర్యుడు 12వ స్థానంలో ఉంటే విపరీతమైన ధనము ఖర్చు ఉంటుంది. 12వ స్థానంలో సూర్యుడు ఉంటే టెంప్ట్ అయ్యి డబ్బులు ఖర్చు పెడతారు.
ఓకే.
ఇంకా గురువు ఉండేసరికి తీర్థయాత్రల ప్రయాణం, ఇడైనా కేదార్నాథ్ ఇప్పుడు నడుస్తున్నది, అటైనా వెళ్ళాలి అనుకునేటువంటి వారు కానీ మిథున రాశి వారు దూర ప్రాంత సందర్శనాలు ఎట్లాగైనా వెళ్ళాలి. అది కేవలము ఆధ్యాత్మికతకు సంబంధించింది వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ జాగ్రత్త, మీరు కార్ డ్రైవ్ చేయకండి, ఎవరైనా తీసుకువెళ్ళండి లేదా ఎట్లయినా వెళ్ళండి.
ఓకే.
ఇక మిథున రాశి వారికి 12లో గురువు ఉండడం చేత మీ పేరు మీద ఏమైనా 4 వీలర్స్ ఉన్నా, మీ పేరు మీద ఉన్నటువంటి వెహికల్స్ ఎవరైనా తీసుకువెళ్ళినా యాక్సిడెంట్ గురయ్యే సందర్భాలు ఉన్నాయి.
అయ్యో.
ఇంకా మిథున రాశి వారికి ఏదో రకమైనటువంటి ప్రమాదాలు అయితే పొంచి ఉన్నాయి. ఇది విషయాన్ని అయితే జాగ్రత్తగా గమనించుకొని ఉండండి. ఇక శని భగవానుడు 9లో ఉండడం చేత 9లో ఉండి 11వ స్థానంలో ఉండేటువంటి కుజుని చూపు వలన వ్యాపారం చేసేటువంటి వారికి కూడా కాస్త మందగింపుగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇక మీ రెండవ స్థానాన్ని కుజుని నాలుగో దృష్టితో చూడడం చేత మీరు మాట మాట్లాడేటప్పుడు కానీ, ఎక్కడైనా హామీ ఇచ్చేటప్పుడు కానీ మధ్యవర్తిత్వానికి కానీ వెళ్ళకండి.
ఓకే.
ఇచ్చేటప్పుడు మాట ఎక్కడైనా ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక మిథున రాశికి సంబంధించినటువంటి తమ్ముడు కానీ చెల్లె కానీ వారి నుండి అద్భుతమైనటువంటి లావాదేవీలు అయితే వీరికి ఉన్నాయి, సహాయ సహకారాలు అందబోతున్నాయి. ఇంకా మిథున రాశికి సప్తమ దృష్టి ఈ యొక్క గురువుది పడడం జరుగుతూ ఉన్నది. సప్తమ దృష్టి మిథున రాశి వారికి, సారీ రిపీట్ ఒకసారి, మిథున రాశి వారికి 7వ స్థానం దృష్టి ధనస్సు ఉండడం చేత ఈ యొక్క ధనస్సు రాశి వారి ధనస్సు మన ఈ యొక్క రాశిలో ఎలాంటి దృష్టి పడటం లేదు కనుక వివాహ ప్రయత్నంలో ఉండేటువంటి వారు కాస్త ఆగింది ఉత్తమం. ఇలా మొత్తం మీద ధనస్సు రాశి మన రిపీట్ మొత్తం మీద మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయి కనుక ఖచ్చితంగా వీరు కూడా ఈ యొక్క గురుచరిత్ర పారాయణంతో పాటుగా ఎక్కడైనా అభిషేకం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దత్తాత్రేయ స్వామి ఆలయాలు కానీ లేదా దక్షిణామూర్తి విగ్రహాలు కానీ ఎక్కడైనా ఉంటే అభిషేకం చేసుకోండి. గురువుకు జపం చేయించుకునే ప్రయత్నం చేయండి. జపం చేయించుకొని ఏదైనా వస్త్రదానము, సాహిత్య దానం ఇవ్వండి, మంచి ఫలితం ఉంటుంది.